Hi friends, welcome to my channel Keerthi Puppy Vlogs Telugu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో ఏంటి అని అంటే, చూసారు కదండి Julie జూలీని అయితే హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. అసలు Julie కి ఏమైంది అని అంటే, దాని లెగ్స్ ఏవైతే ఉన్నాయో బ్యాక్ లెగ్లో ఒకటి కుంటుతుందండి. అంటే కాలు నేల కానించకుండా పైకి లేపి కుంటుతుందనమాట. ఓన్లీ త్రీ లెగ్స్ మీదే వాక్ చేస్తాం కానీ, లేదా పరిగెత్తాలన్నా కానీ ఒక కాలు పైకి లేపి పరిగెత్తడం కానీ చేస్తుంది. సో నాకైతే చాలా టెన్షన్ వేసింది, ఎందుకు ఇలా చేస్తుంది. ఎందుకంటే ఈవెన్ మార్నింగ్ టైం చూసినప్పుడు, నైట్ టైం చూసినప్పుడు అంతా కూడా నార్మలే ఉంది. సడన్గా ఆఫ్టర్నూన్ టైంకి వచ్చేసరికి ఇలా చేసేసరికి ఏమైనా పడిందా, లేకపోతే ఏమైనా సడన్గా ఫీవర్ వచ్చిందా, ఏమైంది అనేది ఏం అర్థం కాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, Julie కి టూ ఇయర్స్ దాటే కాబట్టి ఇంకొక చిన్న భయం ఏంటంటే, హిప్ డిస్ప్లేషియాలో ఫస్ట్ కండిషన్ కూడా ఇట్లా అవే ఛాన్సెస్ ఉంటాయి. సో అది కూడా భయం వేసింది. ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళానండి. నార్మల్గా అయితే బైక్ మీద వచ్చేసిద్ది, కాకపోతే ఇప్పుడు లెగ్ బాగాలేదు కాబట్టి రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం లేక ఆటోని అయితే తీసుకొచ్చానమాట. అండ్ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత చూడండి ఎంత బుద్ధిమంతురాల్లా కూర్చుందో. దానికి హాస్పిటల్ తీసుకెళ్తే ఎక్కడ లేని డిసిప్లిన్ వచ్చేసిద్ది అనమాట. అలా చూస్తా ఏంటా అని చెప్పేసి మొత్తం పరిశీలిస్తూ ఉంటుంది. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళైతే నేను మాట్లాడాను, ఇలా అయిందండి అని అంటే వాళ్ళు అడిగారు, ఫుడ్ అవన్నీ తీసుకుంటుందమ్మా అన్నీ అడిగారు. సో నేను చెప్పాను అంతా నార్మల్గానే ఉందండి, కానీ కాలు మటుకు కుంటుతుంది. సో నేను ఇంటి దగ్గరే నేను చేశాను అనమాట. అంటే కాలు సాగతీయటం, ఏమన్నా పెయిన్ వస్తుందా అని మొత్తం కూడా టెస్ట్ చేశాను, అలాంటి ఏమీ లేదు. సో వాళ్ళు కూడా ఫస్ట్ ముందు జాగ్రత్తగా టెంపరేచర్ చెక్ చేశారనమాట. సో టెంపరేచర్ చెక్ చేసినప్పుడు కూడా జూలీగాడు చాలా చాలా కామ్గా ఓపిక్గా చూపించుకుంటాడు, అస్సలు అల్లరి చేయడు అనమాట. వాడికి అంటే డాక్టర్స్కి కానీ ఎవరైనా స్టాఫ్ దగ్గర కానీ చాలా సపోర్టివ్ ఉంటారు. అంటే కొన్ని డాగ్స్ ఎలాగంటే మనం ఇంజెక్షన్ చేస్తున్నారంటే వెనక్కి తిరిగి వాళ్ళని కరవడానికి చూడడము, లేదు అని అంటే భయపెట్టము లాంటివి చేస్తూ ఉంటాయి. బట్ వీడు అలా కాదనమాట, కంప్లీట్గా వాళ్ళకి ఎక్కడ ఎలా ఉండాలో వాడు అలా ఉంటాడు. సో ఆ విషయంలో నేను చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. బట్ హాస్పిటల్కి వస్తే ఎలా అనిపిస్తుంది అని అంటే, ఆ పక్కన డాగ్స్ అన్ని చూసి చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ అనేది ఉండిద్ది అనమాట. సో అక్కడ మీరు చిన్న కుందేలు అనేది ఒకటి వచ్చింది, అండ్ ఒక చిన్న క్యాట్ వచ్చింది. ఏంటంటే చిన్న చిన్న ఫీవర్స్ అలాంటివి అయితే ప్రాబ్లం ఉండదండి, జనరల్గా వస్తూ ఉంటాయి. బట్ పెద్ద పెద్దవి ఉంటాయి చూసారా, చాలా భయం వేస్తుంది. ఎందుకంటే వాటిని మనం పిల్లల్లాగా చూసుకుంటాం కదా, సో అలాంటి వాటికి ఏదన్నా చిన్నదైతేనే బాధపడతాము, అలాంటిది పెద్ద పెద్ద అయితే ఇంకేమన్నా ఉందా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా labrador, ఆ labrador కూడా అదే ప్రాబ్లం అండి. పైనుంచి కింద పడిపోయిందంట. అప్పటిదాకా హెల్తీగా యాక్టివ్గా ఉన్నదో ఒక్కసారి పైనుంచి కింద పడిపోయి బ్లీడ్ అవుతూ ఉంది. సో దానికి ఫస్ట్ ఎయిడ్ అవన్నీ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఎంత చూసుకోవాలో అంత వాళ్ళు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. Thank God అదైతే సేవ్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికైతే నార్మల్గానే ఉంది కండిషను. సో వాళ్ళు యాంటీబయాటిక్స్ అవన్నీ అయితే ఇస్తూ ఉన్నారు, కానీ బ్లీడ్ అవుతూ ఉంది. సో అక్కడ ఆ టెన్షన్ అనేది ఎక్కువగా ఉందన్నమాట.
ఇంకా డాక్టర్ మన జూలీని అయితే చెక్ చేశారండి. చెక్ చేసి కాలైతే ఏమి విరగలేదమ్మా, అండ్ అంతేకాకుండా టెంపరేచర్ కూడా నార్మల్గానే ఉంది, ఎటువంటివి అయితే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఏమీ లేవు అని చెప్పేసి అన్నారు. ఏమైనా కింద పడి ఉండొచ్చు, లైట్గా కాలు వెనక్కి ఉండొచ్చు, అందుకనే పెయిన్ స్వెల్లింగ్ కూడా ఏం లేదు కాబట్టి బలానికి ఇంజెక్షన్స్ అయితే తీసుకొని వెళ్ళండి సరిపోతుంది అన్నారు. అలా అని చెప్పి ఆల్మోస్ట్ ఫోర్ ఇంజెక్షన్స్ ఇచ్చారండి. ఫస్ట్ టూ ఇంజెక్షన్స్ అయితే కామ్గానే చేయించుకుంది, కానీ థర్డ్ ఇంజెక్షన్ కొంచెం పెయిన్ ఉంటుందంట ఆయన కూడా చెప్పారు. సో ఆ పెయిన్కి కొంచెం అల్లాడిందనమాట. And fourth injection third injection భయంతో కొంచెం ఫోర్త్ ఇంజెక్షన్ కూడా భయపడింది. అండ్ ఆ తర్వాత ఇంకా దాన్ని ఇంటికి తీసుకొచ్చాము. బట్ ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి కుందేలు. ఈ కుందేలుకి కూడా ఒక చిన్న ప్రాబ్లం అయిందండి. చిన్న ప్రాబ్లం కాదు, పెద్ద ప్రాబ్లం. యాక్చువల్లీ ఏంటంటే అది త్రీ మంత్స్ అనమాట, వాళ్ళకి తెలియదు. చిన్న ఫస్ట్ టైం పెంచుకోవటం అంటే త్రీ మంత్స్ చిన్న బేబీ. సో దానికి బేబీస్ పుట్టాయంట. అండ్ అది కూడా వాళ్ళకి ప్రెగ్నెంట్ అని కూడా తెలియదు. సో ఆ బేబీస్ అన్ని పడిపోయాయి. ఆ తర్వాత ఇంకా వాళ్ళు భయపడి హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. అండ్ మా Julie గారు చూడండి వెయిట్ చేస్తున్నారు అనమాట, ఆటో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి. సో ఎవరైనా పెట్స్ పెంచుకోవాలి అని అనుకున్నప్పుడు వాటి గురించి ముందు పూర్తిగా అవగాహన తెలుసుకోండి, ఆ తర్వాత పెట్ని తీసుకోండి. అలా ఏం చేసినప్పుడు ఏంటంటే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. సో ఎప్పుడు బ్రీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, దానికి ఎప్పుడు బేబీస్ పుడతాయి, ఏ ఏజ్లో ఎలా ఉంటుంది, ఫస్ట్ ఫస్ట్ వాటి యొక్క బిహేవియర్ ఏ ఏజ్లో ఎలా ఉంటుంది అని తెలుసుకున్నారు అని అంటే కనుక ఇలాంటి కండిషన్స్ అనేవి తప్పించుకోవచ్చు. హాస్పిటల్కి తీసుకెళ్ళిన ఒక త్రీ డేస్కి అయితే దాని లెగ్ క్యూర్ అయిందండి. ఇప్పుడైతే నార్మల్గానే నడుస్తుంది. కాకపోతే అది కంప్లీట్గా నార్మల్గా హెల్తీగా వాక్ చేసే అంతవరకు కొంచెం టెన్షన్ ఉంటానే ఉంటుంది. ఎంత మనకి తెలిసినా ఒక త్రీ డేస్లో క్యూర్ అయిపోయిందని వాళ్ళు చెప్పినా కానీ ఆ టెన్షన్ అనేది మనకి నార్మల్గానే ఉంటా ఉంటుంది, ఎంతైనా మన పిల్లలు కదా. అండ్ మీరు కూడా మీ dogకి ఏదైనా చిన్న ప్రాబ్లం అయితే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళండి. ఎందుకంటే ఏ ప్రాబ్లం అయినా స్టార్టింగ్లో క్యూర్ చేస్తే అది చాలా ఈజీగా క్యూర్ అయిపోతుందండి. అలా కాకుండా వదిలేసామనుకోండి అది క్యూర్ అవడానికి చాలా చాలా టైం పడుతుంది. సో ఏదైనా ఇంట్లో రెమెడీస్ చేసుకుందాము లేకపోతే ఎవరైనా అడుగుదామనే కన్నా ముందు వెటర్నరీ దగ్గర తీసుకెళ్ళి మీరు అది చేపించారు అంటే కనుక వెంటనే క్యూర్ అవుతుంది. ఇప్పుడైతే Julie చాలా చాలా హ్యాపీ అండ్ ఫుల్గా ఆడుకుంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే please like, share and subscribe. And అంతేకాకుండా మా Julie ఎప్పుడు హెల్తీగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే ప్రే చేయండి. Thank you so much for watching. Thank you all and bye.